అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. సో ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు సభకు వెళ్ళట్లేదు, కానీ వాళ్ళ నాయకుడితో మేము సభకు వెళ్తాం ఎప్పుడు మాట్లాడిన ఎమ్మెల్యేలు కూడా ఫస్ట్ టైం మాట్లాడిన పరిస్థితి. నిజంగా వీళ్ళు ఇలాగే ఎదురు తిరిగితే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి మీద మమ్మల్ని అసెంబ్లీకి వెళ్ళొద్దన్నారని, సభా ఉల్లంఘనలు పాటించలేదని చెప్పి ఆయన మీద ఒక ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే.
ఈ ఎమ్మెల్యేలు కనుక ఇలాగే కొనసాగితే జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అంటారా మైనస్ అంటారా?
జగన్మోహన్ రెడ్డి వద్దు అంటే అయిపోతారు, వెళ్ళమంటేనే వెళ్తారు. వాళ్ళు స్వతంత్రంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేంత శక్తిమంతులని అయితే నేను అనుకోవట్లేదు.
ఇది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయితే
అసలు మొత్తం ఆ ఎమ్మెల్యేలు మిగిలిన పది మంది, జగన్మోహన్ రెడ్డి కాకుండా మిగిలిన పది మంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకొని మా శాసనసభలు రద్దు అవబోతున్నాయి, మీ మాట మేము ధిక్కరిస్తాము, మేము శాసనసభకి వెళ్తాను ఎంత ధైర్యం ఉండాలో ఒక్కరిని చూపించండి. అందుట్లో ఒక్కళ్ళని ఒక్కళ్ళని చూపించండి. శాసనసభ్యులుగా ఎన్నిక కాబడింది ఏ ఏ విధానం మీద ఎన్నిక కాబడతారు? ప్రజలు రెండు లక్షల మంది పైన ఒక్కొక్క నియోజకవర్గాల్లో ఓటర్స్ ఉన్నారు ఈరోజు. వాళ్ళలో ఒక లక్ష ఓట్లే పోలైనా కూడా యాభై వేల ఒక్క ఓటు వస్తేనే కదా వీళ్ళు గెలిచేది.
అవును.
అంటే మెజార్టీ ప్రజలు ఎవరికి మొగ్గు చూపితే వాళ్ళు శాసనసభ్యులు అవుతారు. శాసనసభ్యులు విధి విధానాలు ఏంటి? వాళ్ళు శాసనసభకు ఎందుకు వెళ్ళాలి? శాసనాలు చేస్తారు కాబట్టి. శాసనాలు అంటే ఏంటి? ప్రజల అవసరాలకు సంబంధించి, ప్రజల పురోగమనానికి సంబంధించి, పరిశ్రమలు తీసుకొచ్చే విధానాలకు సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, అలాగే చట్టాలు ఏ విధంగా రూపొందించాలి అనే దాని మీద శాసనసభ్యులు అందరూ కలిసి కూర్చొని శాసనసభలో మాట్లాడుకొని చర్చ చేసి మంచిని ముందుకు తీసుకెళ్ళి పొరపాట్లుంటే సర్దిద్దుకొని, ఒకవేళ కావాలని వాళ్ళు ఏదన్నా దాంట్లో పొందుపరిచినా కూడా శాసనసభ్యులు క్షుణ్ణంగా దాన్ని చదివి దీంట్లో ఈ పొరపాట్లు ఉన్నాయి, ఈ సరిదిద్దండి, దీనివల్ల ప్రజలకు నష్టం చేకూరుతుంది, లేదంటే ప్రభుత్వానికి నష్టం చేకూరుతుంది, కాబట్టి తొలగించండి అని చెప్పి చెప్పి చక్కని శాసనాలని తయారు చేయాల్సినటువంటి శాసనసభ్యులు ఈరోజు దేనికి వినియోగిస్తున్నారు వాళ్ళ కార్యక్రమాలని? కాబట్టి ఈరోజు ఆ విధంగా వచ్చిన శాసనసభ్యులకి ఈ విధి విధానాలు ఎంతమందికి తెలుసు? ఏ విధంగా ప్రమాణం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యునిగా అనే కదా ప్రమాణం చేస్తుంది. ఫలానా నియోజకవర్గానికి శాసనసభ్యుడని ఎవరు ప్రమాణ స్వీకారం చేయరు కదా.
చేయరు.
అంటే గెలిచిన తర్వాత అతను ఆంధ్రప్రదేశ్ శాసనసభకు సభ్యుడు, నియోజకవర్గానికి కాదు. అందుకనే నియో ఆంధ్ర రాష్ట్రం యావత్తు ఏ సమస్య వచ్చినా శాసనసభలో అతను ప్రస్తావించవచ్చు. ఇది ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన ప్రతిదీ రికార్డులో ఉంటుంది శాసనసభలో.
అవును, చాలా అథెంటిక్గా ఉంటుంది.
కాబట్టి వాళ్ళు రాష్ట్ర సమస్యలతో పాటు తన నియోజకవర్గ సమస్యలు వీటన్నిటిని చెబుతూ శాసనాలు తయారు చేసే కార్యక్రమంలో వాళ్ళ పాత్ర కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళని శాసనసభ సభ్యులు అంటాం మనం. కానీ ఈరోజు దాన్ని అమలు చేస్తుంది ఎంతమంది, ఆచరణలో పెడుతుంది ఎంతమంది, ముందుకు తీసుకెళ్తుంది ఎంతమంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి పదకొండు మంది వీళ్ళు. ఆయన ఏమంటున్నాడు మొన్నటిదాకా, ఇప్పుడు న్యాయస్థానానికి గొడిలేడు కదా నిన్న కూడా, ఆయన ఏమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, నాకు ఎందుకు ఇవ్వరు, నాకు ఇవ్వాల్సిందే, నేను ప్రతిపక్ష నేతగా నన్ను నియమించండి, మీరు చెప్పండి అని న్యాయస్థానానికి వెళ్ళాడు.
అవును.
ప్రజలు ఆయనకు అర్హత కలిగే విధంగా అయితే సభ్యుల్ని ఇవ్వాల. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, లేకపోతే సభాపతి గారు కావచ్చు, ఉపసభాపతి గారు కావచ్చు, నీకు అర్హత లేదు, నువ్వు శాసనసభకు రా, నువ్వు మాట్లాడాల్సింది మాట్లాడు, నీకు సమయం ఇస్తా ఉంటున్నారే తప్ప ఆ హోదా ఇస్తామని చెప్పిన వాళ్ళు అంటలేదు. మా చేతుల్లో ఏముంది, ప్రజలు ఇవ్వలేదు, మేము ఎందుకు ఇస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. వాళ్ళు చెప్పేది కూడా న్యాయబద్ధమే. వీళ్ళు ఏమడుగుతున్నారు, మీరందరూ కలిసి కూటమి, మీ ముగ్గురు కూటమిలో ఉండారు, ప్రతిపక్షంగా ఉంది మేము ఒక్కడమే కదా, మమ్మల్ని ఎందుకు గుర్తించాలని చెప్పి వీళ్ళు అడుగుతున్నారు. ఈరోజు వీళ్ళు అడుగుతారు, బాగానే ఉంది. సరే, వాళ్ళు దయ దయదలిసి ప్రతిపక్షం లేకుండా సభను ఎలా నడుపుతాం కాబట్టి ప్రతిపక్షం ఉంటే బాగుంటుందని చెప్పని ఏదో కొంచెం జాలి తెలిసి వీళ్ళు అడిగారు కదా అని చెప్పని ప్రతిపక్ష నేత ఇచ్చారనుకోండి, రేపు పొద్దున ఇదే న్యాయస్థానానికి వెళ్తాడు. నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, పది మంది ఉండా కూడా నాకు ముప్పై తొమ్మిదిన్నర శాతం ఓట్లు వచ్చినాయి, దామాషా ప్రకారం నన్ను రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి వెళ్తాడు. ఇస్తారా?
ఇది కూడా ఉంది
అంతే కదా మరి. అవకాశం లేని అడిగాడు అంటే ఇది కూడా అడగొచ్చు కదా. అడగడానికి గ్యారంటీ ఏమైనా ఉందా?
అంటే ఎట్లా సార్, ఏ లాజిక్లో?
లాజిక్ ఏం లేదు, అతను అడుగుతాడు అంతే. ఇప్పుడు ముప్పై తొమ్మిదిన్నర శాతం ఓట్లు వచ్చినాయి అంటే నలభై శాతం కింద లెక్క కదా.
అవును.
వంద శాతంలో అరవై శాతం అంటే ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు కదా.
ఓకే ఓకే
చివరి రెండు సంవత్సరాలు నాకు ఇవ్వని ఎందుకు అడగకూడదు? అడుగుతాడు కూడా. ఇది అడిగినాడు అది ఎందుకు అడగడు?
అవును.
ప్రజా సమస్యల గురించి శాసనసభలో ప్రస్తావించాలి అంటే, ప్రభుత్వాన్ని నిలదీయాలి అంటే ప్రతిపక్ష హోదా అక్కర్లేదు,
అవును.
చిత్తశుద్ధి కావాలి,
ఆ కమిట్మెంట్ అనేది కావాలి,
ప్రజల సమస్యల మీద ఒక అవగాహన కావాలి, ప్రభుత్వం ఏం తప్పు చేస్తుందో తెలియాలి. అప్పుడు అతను మాట్లాడేదానికి ఒక విలువ ప్రభుత్వాలు కూడా గుర్తిస్తే ప్రజలు కూడా గుర్తిస్తారు. ప్రభుత్వాలు గుర్తించినా గుర్తించకపోయినా ప్రజలు గుర్తిస్తే చాలు కదా. నా కోసం పలానా వ్యక్తి పోరాడుతున్నాడు అంటే ఏ ప్రజలు మర్చిపోతారు?
మర్చిపోరు
మర్చిపోరు కదా. నువ్వు ప్రజా సమస్యల గురించి మాట్లాడటానికే నువ్వు శాసనసభకు వెళ్ళినప్పుడు రేపొద్దున వెళ్ళది శాసనసభ్యత్వం రద్దు అయిపోయింది, వెళ్ళలేదు అనుకుందాం. మళ్ళీ ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళేసి మాకు ఓట్లేమని అడుగుతారు? ఏ ప్రాతిపదికన అడుగుతారు? మమ్మల్ని, మా నాయకుడిని శాసనసభలో ప్రతిపక్ష నేతగా ఎన్నుకోలేదు కాబట్టి మేము రాజీనామా చేశాము, మేము మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ఓట్లు అడుగుతున్నాం, మమ్మల్ని గెలిపించమన్నారు అనుకో, ప్రజలు ఏమడుగుతారు?
ఉమ్.
మీరు గెలిచినా ఈ పదకొండు మందే కదా, ఇంతకుముందు ఇవ్వలేదు కదా, ఇప్పుడు గెలిచి మీరు పదకొండు మంది ఉన్నప్పుడు ఎటు ఇవ్వరు కదా, మీరు శాసనసభకు మళ్ళీ వెళ్ళరు కదా, మీకు ఎందుకు ఓటేయాలి, మీకు ఏమంటారు?
ఉమ్. ఉమ్.
అంతే కదా జరిగేది.
ఎగ్జాక్ట్.
కాబట్టి ఈ పదకొండు స్థానాలు కూడా కూటమి ఖాతాలో పడిపోతాయి నిరభ్యంతరంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, గొడవే లేదు.
ఉమ్. నిరభ్యంతరంగా. ఉమ్.
ఇకన ప్రతిపక్ష నేత లేదు, ఆలోచన లేదు, మాట్లాడేవాళ్ళు ఉండరు, వాళ్ళే స్వపక్షం, వాళ్ళే విపక్షం, వాళ్ళే ప్రశ్నించుకుంటారు, వాళ్ళే సమాధానాలు చెప్పుకుంటారు, వాళ్ళే శాసనాలు తయారు చేసుకుంటారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ప్రతిపక్ష పాత్రే ఉండదు కదా, ఇంకా గొడవే లేకుండా పోయింది.
అసలు ఉమ్.
ఈ ఆలోచన అనేది ఉంది ఇకన. అప్పుడు నాయకులకి వెలుసుబాటు వచ్చింది, ఎవడు ద్వారా ఆడు చూసుకుంటాడు.
ఉమ్.
సింహం అప్పుడు సింగిల్గా వస్తుంది.
<laughs> ఇంకా అప్పుడు వచ్చిన ఏ- ఏం చేసింది సార్ సింహం సింహం ఉమ్.
సింహం చెప్పాలా, సింహం అని చెప్పి ఎలివేషన్ ఇచ్చేవాడు చెప్పాలా.
ఉమ్.
మీరు మనం ఏం చెబుతాం, ప్రజలు చెప్పేశారుగా.
ఉమ్. కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన క్లోజ్ క్వార్టర్ నుంచి ఆ స్క్రిప్ట్ తీసుకోవడం, ఆయన వాళ్ళు చెప్పే మాటలు వినటం మానేస్తే కరెక్ట్ అంటారా? అసెంబ్లీ విషయం కావచ్చు, not only party విషయం కావచ్చు.
అవును, పార్టీ పెట్టింది ఎప్పుడు?
ఉమ్.
ఆ రోజు నుంచి ఏమైనా అన్నాడా?
ఉమ్.
అయినా సరే ఉన్నారుగా వీళ్ళందరూ, మరి ఇప్పుడు కూడా ఉండాలా?
ఉమ్. ఉమ్.
ఆ రోజు ఈయన ఈ రోజు వినకపోతే మీకు బాధ అయ్యాలా?
ఉమ్.
ఆ రోజు వినలేదు కదా, ఆయన చెప్పిందే మీరు విన్నారు కదా, ఆ పార్టీలో కొనసాగుతున్నారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇష్టమైతే ఉంటే రాత్రి బయటికి రండి, ఆయన అంతే.
ఉమ్. Yeah, thank you sir, thank you so much.
అనుమానం ఏముంది ఇక దాంట్లో?
So ఇది అంకమ్మరావు గారి అనాలిసిస్. చూస్తున్నాండి మనం టీవీ.